విశ్వక్సేన్ నటించిన లేటెస్ట్ మూవీ laila. రామ్ నారాయణ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాని షైన్ స్క్రీన్స్ బ్యానర్పై సాహు గారపాటి నిర్మించారు. ఆకాంక్ష శర్మ హీరోయిన్గా నటించింది. ఈ సినిమా ఫిబ్రవరి 14న వ్యాలంటైన్స్ డే కానుక రిలీజ్ అయింది. విశ్వక్సేన్ లేడీ గెటప్ వేయడం, అతని స్టైల్లో డైలాగులతో సినిమాను ప్రమోట్ చేయడం, చిరంజీవి వంటి స్టార్లు ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి సినిమాను ప్రమోట్ చేయడం జరిగింది. అయితే వీటన్నిటికంటే ఎక్కువగా చర్చించుకుంది మాత్రం 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ చేసిన కాంట్రవర్సీ కామెంట్లు. వీటి గురించి అందరూ చర్చించుకున్నారు. పృథ్వీ చేసిన కామెంట్లతో ఈ సినిమాకి చాలా పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. వైసీపీ అభిమానులు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ సినిమాకి అత్యంత దారుణమైన రేటింగ్ ఇచ్చారు. సినిమా యూనిట్ అలాగే విశ్వ క్షమాపణలు చెప్పిన బాయ్కాట్ laila అనే హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేశారు. విడుదల రోజు డిజాస్టర్ అంటూ ట్రెండ్ చేశారు వైసీపీ అభిమానులు. వైసీపీ జోలికి వస్తే ఇక అంతే, రాజకీయాలకు సినిమాలకు లింక్ కలిపితే ఇలాంటి ఫలితాలు వస్తాయంటూ వైసీపీ శ్రేణులు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ చేశారు కామెంట్లు కూడా. తొలి రోజు ఓపెనింగ్స్ నిరాశపరిచాయి. ఫస్ట్ డే కలెక్షన్స్ చూస్తే సుమారు 7.5 కోట్ల థియేటికల్ బిజినెస్ చేసింది ఈ సినిమా. బ్రేక్ ఈవెన్ కావాలంటే 8 కోట్ల షేర్ను రాబట్టాల్సి ఉంది. మొదటి రోజు కేవలం 1,30 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 22% ఆక్యుపెన్సీ కనిపించింది. కానీ నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేయడంతో దారుణమైన బుకింగ్స్ కనిపించాయి. ఈ సినిమాకి రెండో రోజు కోటి మేర కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు 70 లక్షల రూపాయలు, నాలుగో రోజు 65 లక్షలు, ఐదో రోజు 62 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక ఈ సినిమాకి బుకింగ్స్ అయితే చాలా వరకు డౌన్ అవుతూనే ఉన్నాయి. ఈ వారం విడుదలైనటువంటి సినిమా అయితే మరొక సినిమాకి బుకింగ్స్ అయితే పెరుగుతూ ఉన్నాయి. దాదాపు థియేటర్ ఆక్యుపెన్సీ కూడా క్రమంగా తగ్గుతూ. ఈ సినిమా స్టోరీ లైన్ చూస్తే హైదరాబాద్ పాత బస్తీలో సోను మోడల్ విశ్వక్సేన్ ఒక makeup artist. Sita beauty parlour అంటే ఓల్డ్ సిటీ మొత్తం మీద సూపర్ ఫేమస్. అలాంటి సోను ఒకరోజు తన దగ్గరికి వచ్చే కస్టమర్ బాధపడడం చూసి ఆమెకు ఆర్థిక సహాయం చేయడమే కాదు, ఆమె బిజినెస్కి తన ఫోటో వాడుకోమని సలహా ఇస్తాడు. మరోపక్క ఆ ప్రాంతంలో మేకల వ్యాపారం చేసే రుస్తుం అభిమన్యు సింగ్ పెళ్లి కాక సరైన పిల్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇదే సమయంలో సోను మోడల్ మేకప్ చేసిన అమ్మాయి కామాక్షిని చూసి మొదటి చూపులో ప్రేమలో పడి భయపెట్టి బెదిరించి అతను పెళ్లి చేసుకుంటాడు. అయితే శోభనం జరిగిన తెల్లారే రుస్తుంకి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. దానికి తోడు రుస్తుం పెళ్లిలో వాడిన వంట నూనె వలన ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఎమ్మెల్యే సహా చాలామంది ఆసుపత్రిలో చేరతారు. సోను పేరుతో ప్రమోట్ చేస్తున్న వంట నూనె కావడంతో సోను కోసం పోలీసులు గాలింపు మొదలు పెడతారు. దీంతో సోను మోడల్ లేడీ గెటప్లోకి మారి laila అవతారం ఎత్తుతాడు. రుస్తుంకి తెలిసిన షాకింగ్ విషయం ఏంటి? అసలు laila అవతారం ఎత్తిన సోను మోడల్ ఏం చేశాడు? తనకు సంబంధం లేకుండా ఇరుక్కున్న కల్తీ నూనె కేసు నుంచి అతను బయటపడ్డాడా? ఇలాంటి విషయాలు తెలియాలంటే సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే.